శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు, శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా 1వ తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం మొదలు శుభయోగాన్ని మొదలుకొని, అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణిమ, అలాగే సంకష్టహార చతుర్థి, కృష్ణాష్టమి, వినాయక చవితి, గురుపుష్య యోగము, అలాగే ఋషి పంచమి, దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది. అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం, అట్లాగే భాద్రపద మాసం చివరిలో ఉంది. ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది. మహత్తరమైన రోజులు. దీక్షాక్రమం వ్రతాధికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము. కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలని, వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం, అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము, భాద్రపదంలో గణపతి, అట్లాగే ఆశ్వీజంలో దుర్గా, అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు, మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి, అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి, ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము. మిధున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? మిధున రాశి యొక్క స్థితి చూసినట్టయితే ముఖ్యంగా మిధున రాశి వారికి మృగశిరాక్షత్రం 3-4 పాదాలు, ఆర్ద్రాక్షత్రం 4 పాదాలు, పునసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిధున రాశివి. మిధున రాశి యొక్క గ్రహస్థితి చూస్తే జన్మస్థానంలో గురు శుక్రుడు, ద్వితీయమందు బుధుడు రవి, తదుపరి తృతీయ స్థానంలో రవి కేతువులు, చతుర్థమందు కుజుడు, నవమందు రాహు, వక్రగమనంలో శని. ఈ యొక్క ఏకాదశ సంచారం, ద్వాదశ ఇది దశమస్థాన సంచారం. ఈ విధంగా చూసినట్టయితే గ్రహస్థితి ఈ విధంగా ఉంది. వీళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే ముఖ్యంగా నీచ స్త్రీ కలయిక, అంటే ఇదేంటండి ఈ నీచ స్త్రీ కలయిక అంటే ఏంటి? ఇక్కడ మొదలు పెట్టడమే అలా చెప్పారు. అంటే దుష్టులకి దూరంగా ఉండమని చెప్తూ ఉంటాం. కొంత దుష్టమైనటువంటి స్త్రీ అంటే దుష్టమైనటువంటి స్వభావాలు కలది, అటువంటి స్త్రీతో కొంత పరిచయాలు ఏర్పడవచ్చు. ఇదివరకు మీకు వాళ్ళతో ఇబ్బందులు కలిగే అవకాశం. ఒకవేళ పురుషుడైతే కనుక, స్త్రీ అయితే పురుషుడికి కూడా అటువంటి పురుషుడు, దుష్టమైనటువంటి పురుషుడు కొంత కలపట్టం, వాటి వల్ల ఇబ్బందులు కలగటము, తర్వాత ఇతరుల వల్ల కొంత భయాందోళన ఉండటం, భయపెట్టడము, తర్వాత కొంత పాములు కల్లోకి రావటం కానీ, లేతే తదేకంగా పాముల యొక్క దృష్టి దాని మీద మరల్చటము, తర్వాత వృత్తి వ్యాపారాల్లో కొన్ని నష్టాలు చవిచూడటము, తర్వాత బంధువులు కూడా రాబందులుగా మారే అవకాశం. అంటే బంధువులు కూడా ఏంటంటే వీడిగా ఎదిగిపోతాడేమో అని ఒక మనసులో చింతనా భావన, పైకి కనపడరు కానీ లోపల మనసులో ఉంటుంది చింతనా భావన. తర్వాత అధికారుల వల్ల కొన్ని పనులు చేయించుకోవడానికి మీ కమాండింగ్ పవర్ని ఉపయోగించుకోవటం, మానసికంగా చికాకు ఉంటుంది. తర్వాత కొంత వ్యసనాల వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. కొంత ఆలోచన చేస్తారు కానీ దేనికి పనికిరాని ఆలోచన, అది అక్కడ సరిపోదు ఆలోచన, కానీ పనికిరాని ఆలోచన చేస్తుంటారు సగం. ఏదైనా దైవ దర్శనం చేసుకుందామని ఒక చింతనా భావన కూడా కలుగుతుంది. అట్టాగే అలాగే వీరికి అనుకున్న పనులు కొంతవరకు ధన లాభం కలిగే చోట ఆగి ధనం రావటము, తర్వాత మాతృ సంబంధమైన విషయాలకు వస్తే కనుక కొంత అసౌకర్యాన్ని ఏర్పడటం, వాళ్ళకి కొంత అనారోగ్యం ఉండడం, తర్వాత కొంత భయం, అంటే ఇప్పటివరకు వీళ్ళు విలాసవంత జీవితం గడుపుతారు, దాని నుంచి కొంత బయటపడే అవకాశం ఉంది. అట్లాగే వీరికి కొంత ధన నష్టము, అంటే పెట్టుబడి పెడతారు, వస్తుందా రాదా అని ఒక ఆలోచనతో ఉంటారు అనుమానంగా. ప్రయాణాల్లో చిన్న కష్టాలు ఏర్పడటం, ప్రయాణం అనుకోకుండా చేస్తారు, దానివల్ల కొంత దొంగల పాలు కావటం, ధనం కూడా. అలాగే ఆర్థిక ఇబ్బందులు పెరిగిపోవటం, ఖర్చు విపరీతంగా పెంచుకుంటారు. ఎవరో మమ్మల్ని చూడాలా, మమ్మల్ని చూసి వాడు 10 మందికి చెబుతారు, మా మెప్పు వస్తుంది మాకు బయట అనే దాని గురించి ఖర్చు చేస్తారు. అదే అధికమైన ఖర్చులు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. అట్లాగే కోపతాపాలు విపరీతంగా ఉంటాయి. ఎవరినో ఒక మనిషి ఒక మాట అంటే దాన్ని పట్టుకొని వేలాడటం, తద్వారా ఇబ్బందులు కలగటం, నరాలకు సంబంధించిన బలహీనతలు ఉండటము, తర్వాత ఏదైనా వృత్తి కార్యాలయంలో మీరు చేసేటువంటి వ్యాపారం కావచ్చు, లేతే అక్కడ ఉద్యోగం కావచ్చు, వాళ్ళు ఒత్తిడి ఏర్పడుతుంది. పక్కన వాడు సంపాదిస్తున్నాడు, వాడు సంపాదించట్లేదు అని ఒక మనసులో భావన ఉంటుంది, చికాక్క, దానివల్ల కొంత. తర్వాత ఇంట్లో వాళ్ళ మనస్పర్ధలు, చిన్న చిన్న వాటికి కూడా ఆ గొడవలు రావటం, ఇటువంటివన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది కలగజేయటం, ఎవరో మిమ్మల్ని వచ్చి పలకరిస్తే మీరు దాన్ని చూసి ఓ నన్ను చూసి ఇతనేదో అనుకుంటున్నాడు, వాళ్ళ పరామర్శలకి నేనేమన్నా లొంగిపోతానేమో అనుకుంటున్నాడు. కాబట్టి మీరు అటువంటివి ఏవి కూడా ఎదుటి మనిషి ఏదన్నా మాట అన్నా కూడా పట్టించుకోపోవటం అనేది మంచిది. మిధున రాశి వారు ఒకవేళ పట్టించుకున్నట్లయితే మీరు కొంత మానసికమైనటువంటి చింతన కలిగి ఉంటారని చెప్పడం. అనవసర ఖర్చులు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎదుటి మనిషి మీ ఖర్చులు చూసి తను ఉన్నది కాబట్టి పెట్టాడని అంటారు, కానీ మీరు ధన నష్టం అది మీకు కలుగుతుంది. మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. దానిలో మళ్ళీ ఇదేమంటారంటే ఒక సామెత ఉంది, మురిగే కట్ట మీద వచ్చేసి తాటికాయ పడ్డట్టు వాని మీద మళ్ళీ కూడా, అంటే ఇప్పటికే అప్పు పాలు ఉంది కొద్దిగా, ఇంకా పైన ఇంకా అప్పు, అలా అప్పుల పాలు కాకుండా ఉన్న దాంట్లో ఏదైనా కార్యక్రమం చేయండి తప్ప ప్రత్యేకంగా అప్పు తీసుకురావద్దు. ముఖ్యంగా మాటలు ఆడేటప్పుడు మాట్లాడేటప్పుడు కానీ బంధువులు ఏమన్నా అనుకోనియండి, మీకు సంబంధం లేదు, మీరు చూసి చున్నట్టు వదిలేయండి అంతే తప్ప పట్టుకొని పీకులాడటం వల్ల మీకే అనవసరమైన మానసిక టెన్షన్ పడతారు. ఏదైనా గుడికి వెళ్తే బాగుండు అన్నట్టు చింతన భావన కలుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా దైవ చింతన కొంత పెట్టుకోవటం మంచిది. మీరు ఏం చేయాలండి మరి అంటే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం, లేదా ఇంట్లో కనుక సుబ్రహ్మణ్య స్వామి నాగపిడగలు ఉంటే వాటికి భస్మంతో విభూతితో పసుపు కుంకుమలతో అభిషేకం చేయటం, తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే శ్రావణ మాసం కాబట్టి నాగరాజ్యలక్ష్మి అమ్మవారు ఏదన్నా గుడి ఉంటే కనుక, అయితే ఇంటి దగ్గర పరాంబిక అమ్మవారు అంటే మన గ్రామ దేవత అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి కుంకుమార్చన చేసుకోవటం, అలానే గురుడు ఆ యొక్క సచ్చరిత్ర పారాయణ చేయటం, దగ్గరున్న దేవాలయం సాయిబాబా కానీ రాఘవేంద్రుడు కానీ దత్తాత్రేయుడు కానీ దేవాలయ క్షేత్ర దర్శనం చేసుకోవటం, అక్కడ సజ్జన సాంగత్యం కొంత పురాణ కాలక్షేపం ఉంటే అక్కడ ఏదైనా కథ మంచి కథలు, సజ్జన సాంగత్యం అంటే ఏదైనా మనకు దేవ కథలు ఉంటే కనుక కథలు చెప్పుకోవటం, తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. రాబోయే వినాయక చవితికి ఓ సప్తాహ కార్యక్రమంలాగా 7 రోజుల పాటు నియమబద్ధంగా గురుచరిత్ర పారాయణ చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి మిధున రాశి వారికి. మొత్తం మీద ద్వాదశ రాశుల వారి పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి. వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించినట్టు వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాలను కూడా తొలగిపోతాయి. అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పొందితే సలచ కార్యాలని కూడా సాధిస్తాం. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం. శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. గణపతి గరిక పెట్టండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.